హితుడా, ఆగాగు ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతు సుతుని గిట్టి నిర్వహర్త లేనందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అది దుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది. మట్టి కుండలో పుట్టిదివి కదా, నీది ఏ కులం? ఇంత ఏల అస్పత్ పితామహుడు కురకుల పుత్రుని నీ శాంతనవుడు శివసముద్ర భార్యకు గంగ గర్భంలో జనించలేదా? ఏనదే కులం? నాతో చెప్పిందివేమయ్యా? మా వంశమునకు మూలపరుషణ వశిష్ఠుడు దేవవేశకు పూర్వపుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్యను అరుంధతుంది శక్తిని, ఆ శక్తి చంద్రానంద పరాశరుని, ఆ పరాశరుడు పళ్ళు పరిచిన మత్స్యగంధ మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండైన మా పిత అంబికతో మా తండ్రిని, మా పినపత అంబలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణుడు మీచే కీర్తింపబడిన ఈ విదుర మహదేవుని కనలేదా? సందర్భవసరములు బట్టి క్షాత్ర బీజ ప్రధానములతో సంక్రమైన మా కురువంశం ఏనాడు కులహీనమైనది కాగా నేడు కులము కులము అన్న వ్యర్థవాదములెందులకు?